దుర్గ గారు నమస్కారం అండి.
నమస్కారం.
దుర్గ గారు, మన స్త్రీలలో ఒక భక్తురాలు తరిగొండ వెంగమాంబ గురించి చాలా అద్భుతంగా వివరించారండి. స్వయాన వెంకటేశ్వర స్వామి, పద్మావతి అందరూ కరుణించారు అంటే ఎంత శక్తి, ఎంత భక్తి ఉంది మహిళలో, అంత తపశ్శక్తి ఉండటం అన్నది ఈ కలియుగంలో చాలా గొప్ప విశేషం కదండి.
తపస్సు.
అలానే ఇంకొక భక్తురాలు, దేశ నాయకురాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దేశభక్తి ఉంది, ఆధ్యాత్మికంగానూ ఉన్నారు. అలాంటి వారి గురించి ఇంకొకరి గురించి వివరిస్తారా?
తప్పకుండానండి. అహల్యాబాయి హోల్కర్ అని మనకి ఇందూరు రాణి, ఆవిడ పద్దెనిమిదవ శతాబ్దం అంటే పదిహేడు వందల ఇరవై ఐదులో పుట్టారండి.
పదిహేడు వందల ఇరవై ఐదులోనే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారనమాట మనకి పదిహేడు వందల సంవత్సరంలో.
ఉన్నారు. <laughs> ఇర తరిగొండ వెంగమాంబ పదిహేడు వందల ముప్పై, ఈవిడ పదిహేడు వందల ఇరవై ఐదు. ఈ అహల్యాబాయి హోల్కర్ని ఒక గొప్ప దాతృత్వం అనండి, నాయకత్వ పటిమ అనండి, మహిళా సాధికారతకి, ధార్మిక కార్యక్రమాలకి, దైవ భక్తికి ప్రతీకగా మనం తెలుసుకోవాలండి ఆవిడ గురించి. అహల్యాబాయి హోల్కరు ఎనిమిదవ ఏట వాళ్ళ నాన్నగారు షిండి ఆయన చక్కగా ఈ అమ్మాయికి చదువు రాయడం నేర్ప నేర్పించారు. అయితే ఎనిమిదవ ఏట మల్హర్ రావు గారని పేష్వా ఆయన చొండి గ్రామానికి ఆ ఒక పూనా వెళ్తూ ఆయన ఆగుతారు. మల్హర్ రావు గారు అహ్మద్ నగర్లోని చొండి గ్రామం నుంచి వెళుతూ అక్కడ దేవాలయం దగ్గర ఆగుతారు. అక్కడ షిండే గారి కుమార్తె అహల్యాబాయి ఎనిమిదేళ్ల పసిపిల్ల, చక్కగా అందరికీ ప్రసాదాలు పంచుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఆ అమ్మాయి చూపించిన సేవాభావము, తర్వాత అందరితో కలివిడిగా మాట్లాడడం, వాళ్ళ గురించి అన్నీ తెలుసుకోవడం అనేది ఆయనకి చాలా నచ్చి, ఈ అమ్మాయి నా కొడుకు ఖండేరావుకి భార్య అయితే చాలా బాగుంటుంది అని ఆయన అనుకుని ఆ షిండే గారిని పరిచయం చేసుకోవడం, ఆయన వాళ్ళ ఇంటికి ఆహ్వానించడం. ఆ రోజు రాత్రే మల్హర్రావు గారు మీ అహల్యని మా ఇంటి కోడలు చెయ్యండి అని అడుగుతారు. అలా అహల్యాబాయి ఎనిమిదవ ఏట అతి మామూలు కుటుంబం నుంచి రాజకుటుంబానికి రాణిగా వెళ్ళడం జరుగుతుంది.
రాజకుటుంబానికే వెళ్ళిపోయారు,
రాణి రాణిగా అక్కడ అత్తగారు వంటలు మిగిలినవన్నీ ఎలా ఎవరితో ఎలా ఉండాలి అని అటువంటివి నేర్పిస్తూ, మామగారు అమ్మాయికి చదువు, యుద్ధనీతి, రాజకలాపాలు ఎలా ఉంటాయి అవన్నీ చెబుతూ ఉంటారు.
రాజవంశస్థులు కదండి.
అయితే ఈ మల్హార్రావు గారి కొడుకు ఖండేరావుకి తండ్రి అంత ధీశాలి కాదు, అంటే మామూలుగా ఒక వీరుడుగా ఉంటారు, కానీ యుద్ధనీతిని బాగా చేయగలిగే ఆయన శక్తి లేదు అనేసి మల్హార్రావు గారికి తెలిసి, ఖండేరావు కన్నా ఈ అమ్మాయి తెలివైంది, తొందరగా యుద్ధనీతి అన్నీ నేర్చుకుంటుంది అని ఆ విలువిద్య కానివ్వండి, యుద్ధనీతి కానివ్వండి, రాజ్య పాలన కానివ్వండి అమ్మాయికి చక్కగా నేర్పిస్తూ వస్తారు.
అయితే ఈ అమ్మాయి ఎప్పుడైతే యుద్ధనీతి అవన్నీ నేర్చుకుంటూ ఉంటుందో చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ పడినా మామగారు ప్రోత్సహిస్తారు. ఈ ఖండేరావుకి ఈ ఈవిడికి ఇద్దరు పిల్లలు పుడతారు. ఈ పిల్లలు ఎవరెవరంటే మాలేరావు, ముక్త ఆడపిల్ల. ఈ మాలేరావు కొడుకు, ఆ కొడుకు కూడా అంత సమర్థుడు కాడు అని అని చరిత్ర చెప్తూ ఉంటుంది. అయితే ఈవిడ అహల్యాబాయి మాత్రము ఏదైనా యుద్ధం వస్తే మామగారికి సలహా ఇవ్వడము, ఆవిడ నారీ శక్తి అని సొంతగా ఆడవాళ్ళతోటి ఒక బెటాలియన్ లాగా తయారు చేయడము, ఒక యుద్ధానికి ఎవరైనా కావాలి అంటే అటువంటివన్నీ కూడా ఆవిడ చేస్తూ ఉంటారు. అయితే ఏ యుద్ధంలో కూడా మామగారు కనుక ఇంకొక యుద్ధానికి వెళ్తే ఇంకొక యుద్ధం ఏదన్నా వస్తే ఈవిడ సైనికులతోటి ముందుండి నడిపించేవారు. ఆవిడ ఎంత గొప్పగా యుద్ధం చేసేవారంటే ఆవిడ ఏనుగు అంబారికి నాలుగు వైపులా కూడా విల్లులుండి బాణాలు ఉండేవట. ఆవిడ ఇటొక బాణం అటొక బాణం అటొక బాణం వేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉండేవారట.
నాలుగు దిక్కుల
నాలుగు దిక్కుల ఎంబ అంబారికి అంత గొప్ప విలువిద్య ఉంది, రాజనీతి ఉండేది. అయితే అనేక సార్లు ఆవిడకి ఎదురయ్యే సమస్యలు ఏంటి అంటే ఈ బిల్లులు వాళ్ళు కూడా అందరూ కూడా వాళ్ళు ఎదురు తిరగడం అటువంటివి జరుగుతూ ఉండేవి. అయితే ఈ బిల్లులో వాళ్ళు ఎదురు తిరుగుతున్నప్పుడు ఆవిడ ఆవిడ కొడుకు ఆవిడ కూతురికి ఎవరైతే ఈ బిల్లుల యొక్క సమస్యని తీరుస్తారో వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేద్దామని యశ్వంతరావు అని ఒక అతను రాజవంశానికి చెందకపోయినా అతనికి ఇచ్చి పెళ్లి చేయడం అనేది ఆవిడ పెద్ద హృదయానికి మనం మెచ్చుకోవాలి.
రాజవంశం కాపోయినా.
అయితే ఈవిడికి చిన్నప్పటి నుంచి చిన్న చిన్న కష్టాలు కష్టాలు అంటే దైవభక్తితో అన్నీ కూడా ఆవిడ అన్నీ శివుడే నన్ను నడిపిస్తున్నాడు, శివుడే నాతో చేయిస్తున్నాడు అనేసి ఎప్పుడు కూడా ఒక శివలింగానికి రోజు కూడా ఆవిడ నర్మదా నది దగ్గరికి వెళ్ళడం, ఒక శివలింగాన్ని చేసుకోవడం, ఆ శివుడు తనకు అనుజ్ఞ ఇస్తున్నదే నేను చేస్తాను, నా చేతిలో ఏం లేదు, శివుడు చెప్పిన ఆజ్ఞ అని చేస్తూ ఉంటారు.
అభిషేకం చేస్తూ ఉంటారు.
చేస్తూ అభిషేకం చేస్తారు. కొన్ని రోజులయ్యాక ఒక యుద్ధంలో మొగుడు చనిపోతాడు.
అరే
ఈ ఎప్పుడైతే ఈ ఖండేరావు చనిపోతాడో ఒకసారి ఈవిడ కనిపిస్తుంది, అయ్యో ఖండేరావు చనిపోయాడు, నేను సతీ సహగమనం చేస్తానని మామగారి దగ్గరికి వెళ్ళి చెప్తుంది. మామగారు నాకు అనుమతి ఇవ్వండి, సతీ సహగమనం చేస్తానంటే ఆయన అంటారు, అమ్మా కొడుకును పోగొట్టుకుని ఈ వయసులో ఇంత బాధపడుతున్నాను, నాకున్నది నువ్వే, నిన్ను నేను పోగొట్టుకోలేను తల్లి, ఆ ఆలోచన మానుకో అని చెప్తారు. సరే మామగారి ఆజ్ఞ మేరకి సతీ సహగమనం, కానీ ఆవిడ విధవరాల్లాగా ఏదో తెల్ల బట్టలు కట్టుకోవడం అవన్నీ కూడా చేయకుండా మామూలుగా శివభక్తురాల్లాగానే ఉంటారు. శివుడికి ఏ విధంగా ఆవిడ ప్రార్థనలు పూజలు చేసుకోవాలో ఆ విధంగానే ఉంటారు. కొన్ని రోజులకి మామగారు చనిపోతారు.
ఆ మామగారు చనిపోయాక చుట్టుపక్కల వాళ్ళందరికీ అనిపిస్తుంది, ఈ ఆడది ఏం రాజ్యం చేస్తుంది, అది మాకే వస్తుందని. ఆవిడ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా, గంగాధర్ గారు మిగిలిన వాళ్ళందరూ కూడా అనేక పన్నాగాలు వేస్తే వాళ్ళందరికీ ఆవిడ చక్కటి బుద్ధి చెప్తుంది.
ఎదురు తిరుగుతారా?
అంటే ఎవరెవరి మనసులో ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా తనని తక్కువ తగ్గించి చూడాలనుకుంటున్నారో వాళ్ళందరికీ చక్కటి ప ఏమంటారంటే ఎదురు దెబ్బ తీస్తుంది, యుక్తిగా చేస్తుంది, అంటే యుద్ధ నీతితో.
యుక్తిగా
అయితే ఈ లోపల మరాఠా సర్దార్ ఉంటారు, ఆయన పేరు రఘోబా. ఆ రఘోబా ఆయనకి ఈ ఆడది ఏం చేస్తుంది, నేను యుద్ధానికి సైన్యంతో వెళ్ళి ఆక్రమించుకుంటాను అనుకుంటుంది.
అమ్మా
అప్పుడు రఘోబాకి ఈవిడ చెప్తుంది, ఆయన్నేమో వేరు చేయడానికి ప్రయత్నిస్తుంది, రఘోబాకి ఎవరూ కూడా కలవకుండా. మిగతా పేష్వా వాళ్ళందరికీ కూడా నాకు మీరు సహాయం చెయ్యండి, మీ సహాయం నాకు కావాలి అనేసి ఉత్తరాలు రాస్తుంది. తర్వాత రఘోబా గారికి ఒక ఉత్తరం రాస్తుంది, మిగతా పేష్వా వాళ్ళందరికీ ఒక ఉత్తరం రాస్తుందండి. అది ఎంత గొప్పగా ఉంటుందంటే, మీరందరూ ఆంగ్లేయుల్ని అనుకుంటున్నారు వాళ్ళు మనకి సాయం చేస్తారని, వాళ్ళది ఎలుగుబంటి కౌగిలింత లాంటి ప్రేమ, పులులు సింహాలు అయితే అప్పటికప్పుడు తినేస్తాయి, ఈ ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని కౌగిలించుకున్నట్టుగా చేసి ఎలుగుబంటి ఎలా నలిపేసి చంపేస్తుందో మనల్ని అలా చేస్తారు, వాళ్ళతోటి కలవకండి అని వాళ్ళకి చెప్పి ఈ రఘోబా అనే ఆయనకి చెప్తుంది, నా నేను ఈవిడ ఆ దీనికి అందరూ స్త్రీలతోటి ముందుకు వెళ్తుంది, నారీ శక్తి ఒక బెటాలియన్ తయారు చేస్తుంది కదా, ఆయనతో చెప్తుంది, మీరు నన్ను గెలిస్తే ఆడవాళ్లతోటి యుద్ధం చేసి గెలిచినట్టు అవుతుంది, ఓడిపోయారా ఆడవాళ్ళ చేతిలో ఓడిపోయారని వస్తుంది, మీరు గెలవడం మూలన ఓడడం మూలన మీకు ఏమైనా లాభం ఉందా అని సోదరా అని ఒక ఉత్తరం రాస్తే ఆయన చాలా ఆలోచించుకుని మనసు పెద్ద చేసుకుని ఆవిడతోటి యుద్ధానికి వెళ్లకుండా మా విరమించుకుంటారు.
అవునవును. ఉపాయంతోనే గెలిచింది.
అన్ని యుద్ధ తంత్రాలతోటి ఆవిడ రాజనీతి, రాజయుక్తి అంటాం కదా, యుద్ధనీతి, ఆ యుక్తితోటి అందరినీ కూడా నెమ్మదిగా సామదాన భేద దండోపాయాలతో ఒక్కొక్కళ్ళని గెలుచుకుంటూ వస్తుంది ఆవిడ.
అవునండి, యుక్తి.
అయితే ఈవిడ చేసిన అనేక విషయాల్లో గొప్ప విషయాలు ఏంటంటే, మహేశ్వరం రాజధానిగా చేసుకుని ఆడవాళ్ళందరికీ కూడా చక్కగా మహేశ్వరం చీరలు నెయ్యమని, అంటే నేత చేయమని వాటిని మొత్తం దేశం అంతా కూడా అమ్మించేటట్టు చేస్తుంది. మహిళా సాధికారత ఈ రోజున కాదు, పదిహేడు వందల ఇరవై ఐదులో పుట్టిన అహల్యాబాయి ఆడవాళ్ళందరికీ పనిప్పియడం, వాళ్ళకి యుద్ధం నేర్పించడం, అనేక రకాలుగా ఆవిడ మహిళలందరికీ కూడా సాయం చేసినందుకు మన అందరం కూడా ఆవిడ్ని నమస్కరించుకోవాలి.
అయితే ఇంకొక గొప్ప విషయం, ఈవిడ మహిళలకి ఆస్తి హక్కును కలిగించారు. ఎప్పుడైతే ఒక ఇంట్లో ఒక భర్త చనిపోతాడో ఆ ఆస్తి రాజుకొచ్చేస్తుంది అనే నియమం ఉండేది. ఈవిడ అన్నారు, ఏ స్త్రీ వితంతువు యొక్క ఆస్తి నా ఖజానాకు అవసరం లేదు, ఆ వితంతు యొక్క ఆస్తి ఆవిడకే ఉండాలి, ఆ వితంతువు కూడా పిల్లల్ని పెంచుకునే అధికారాన్ని నేను ఇస్తున్నాను, వాళ్ళ ఆస్తి మనం తీసుకోవడానికి వీలు లేదు అనేసి శాసనం చేశారు. అంటే వితంతువులకి రక్షణ కలిగించారు, వాళ్ళకి పెంచుకునే హక్కును కలిగించారు. ఆడవాళ్ళందరికీ యుద్ధాలు నేర్పించడం కానివ్వండి, ఈ చేనేత ఇతర వస్తు అవన్నీ కూడా ఉపాధి కల్పించడం కానివ్వండి, ఆ రోజుల్లో ఆవిడ చక్కగా నిర్వహించారు
చూడండి, స్వయం ఉపాధి.
స్వయం ఉపాధి. అయితే ఆవిడ చేసిన అనేక ధార్మిక కార్యక్రమాల్లో భగవంతుడే నాతో చేయిస్తున్నాడు అని హండ్రెడ్ పర్సెంట్ దేవుడి మీద దైవభక్తితో చేసిన ఆవిడ ఈ రోజున నూట యాభై ఏడు దేవాలయాల్లో ఆవిడ చేసిన పనులు, ఆవిడ కాశీ నుంచి ద్వారకా, మధుర, ఉజ్జయిని, రామేశ్వరం, అయోధ్య, హరిద్వార్, విఘ్నేశ్వర్ ఆలయాల్లో పునరుద్ధరణ చేయడం, జీర్ణోద్ధరణ, మహమ్మదీయులు ఎక్కడెక్కడైతే మనకి వాళ్ళు మన యొక్క గుడులు కూలగొట్టారో అవన్నీ కూడా పునరుద్ధరణ చేయడం, స్నానానికి వాళ్ళకి ఘాట్ ఏర్పాటు చేయడం, సత్రాలు ఏర్పాటు చేయడం, పూజలకి చక్కగా అన్నీ ఏర్పాటు చేయడం, రహదారులు వేయడం, బావులు తవ్వించడం, అనేక అనేక ధార్మిక కార్యక్రమాలు చేసినందుకు ఈ రోజున చరిత్రలో ఆవిడ చిరస్థాయిగా ఉండిపోయారు. అయితే పదిహేడు వందల ఇరవై ఏడులో గవర్నర్ జాన్ మల్కిన్ అనే ఆయన ఒక బుక్లో ఏం రాశారంటే, చాలా విశిష్టమైన యుద్ధ నైపుణ్యం ఉన్న మహామహిషి అని రాశారు. అంటే మన ఇండియన్స్తో పాటు ఫారినర్స్ ఎంతమంది అన్నారండి. అలాగే ఒక
అంతమంది గుర్తించారు ఆమెని.
గుర్తించారు ఆవిడ్ని. అలాగే జవహర్లాల్ నెహ్రూ ఆయన ఒక అద్భుతమైన మహిళ అని తన డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకంలో మన అహల్యాబాయి గురించి రాశారు. అరవింద్ జోస్లేకర్ అని ఆయన లోకమాత అహల్య అని చెప్పారు.
లోకమాత, అద్భుతం.
అయితే అనేక టీవీ సీరియల్స్ వచ్చాయి ఆవిడ గురించి. ఆవిడ ఒక దేవ దైవం యొక్క తేజస్సుతో ఉండిపోతుంది అనేసి అంటారు. అనేక నాటకాలు అనండి. మాజీ స్పీకర్ ఆవిడ సుమిత్రాబాయి గారు ఆవిడ మీద ఒక చక్కటి నాటకం రాసి లోక్సభలో ప్రదర్శించడం జరిగింది. అంటే ఆవిడ గొప్ప నాయకురాలా, ధార్మికవేత్త, యుద్ధనీతి ఉందా, ఎన్ని రకాలుగా అందరూ కూడా ఆవిడ్ని గుర్తించారు. అయితే పుణ్యశ్లోక్ అంటే పవిత్రమైన హృదయం కల మహిళ అనేసి మహేశ్వరంలో చీరలు నేటికి ఫేమస్. భారత ప్రభుత్వము ప్రభుత్వము ఆవిడ గౌరవార్థము ఒక స్త్రీ శక్తి అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందోర్ ఎయిర్పోర్ట్కి అహల్యాబాయ్ ఎయిర్పోర్ట్ అని పెట్టడం, ఎస్ఎస్సి విద్యార్థులకి ఉపవాచకంలో అహల్యాబాయ్ గురించి ఒక పాఠం ఉంచడం మహారాష్ట్ర అంతా కూడా. అలాగే అహల్యాబాయ్ విశ్వవిద్యాలయాలు అటు పూనాలోను అటు ఇందోర్లో కూడా ఉన్నాయి.
మూ ఆవిడ మూడు వందల జయంతి మొన్న జరిగినప్పుడు నరేంద్ర మోడీ గారు మూడు వందల రూపాయల వెండి కాయిన్ను ఆవిడ స్మారకంగా రిలీజ్ చేయడము, ఇలా అనేక రకాలుగా ఆవిడ్ని మనం నిత్యం స్మరించుకుంటున్నాము. ఈ రోజున మన భక్తి టీవీలో స్మరించుకోవడం అనేది అహల్యాబాయి గారికి మనము ఇచ్చే నివాళిగా ఫీల్ అవుతున్నామండి. ధన్యవాదాలు.